Hi friends, welcome to my channel YS village women. ఈరోజు పుల్ల పుల్లగా కమ్మగా మంచి వంకాయ బజ్జీ అయితే చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ అనమాట. లేత వంకాయలతో కనుక ఇలా వంకాయ బజ్జీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలనో చూపిస్తాను, రండి చేద్దాం వంకాయ బజ్జీ. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. ముందుగా అయితే చూడండి వంకాయ బజ్జీకి కావాల్సింది నేనైతే ఒక అరకిలో వంకాయలు అయితే తీసుకున్నాను. చూడండి అరకిలో వంకాయలు ఫ్రెండ్స్. ఇందులోకి కావాల్సినంత కొద్దిగా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నాను. ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇదైతే అంత అయినా కొద్దిగా వేస్తాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ముందుగా ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి అయితే ముందు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. చూడండి కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ వంకాయలన్నీ పుచ్చులు లేకుండా ముందు ఇలా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా చూసుకోవాలి. చూడండి ఇలా అన్నీ నీళ్ళలో ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి వంకాయల్ని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ వంకాయ బజ్జీ. అన్నీ ఇలా కోసేసుకుందాము. చాలా సింపుల్గా అయిపోతాయి ఇది. మనకి ఏ సైజులో కావాలన్నా ఆ సైజులో కోసేసుకోవాలి. ఇలా కర్రనెక్కకుండా ఇలా అన్నీ ఉప్పు నీళ్ళల్లో కోసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా వంకాయలన్నీ ఇలా కోసేసుకొని నీళ్ళలో వేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇవి కడిగి మనము దేంట్లో వండుకుంటామో దాంట్లో ఎన్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కడిగి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నెలో నీళ్ళు తీసుకొని మనము పచ్చిమిరపకాయలు, టమాటాలు, మామిడికాయలు అన్నీ కోసేసుకుందాం. ఇంకొక పడబోసి వేరే నీళ్ళు అయితే తీసుకుందాం అండి. పడబోసి మళ్ళీ వేరే నీళ్ళు అయితే తీసుకున్నాను. ఇప్పుడు టమాటాలు, ఈ పచ్చిమిరపకాయలు అన్నీ ఇలా తొడాలు తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. అన్నీ ఇందులో వేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి అన్నీ ఇలా తొడాలు తీసి ఇలా పెట్టుకున్నాను కదా. ఇప్పుడు అన్నీ ఇందులోకి కట్ చేసి వేసుకుందాము. మన కారాన్ని తగ్గట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తుంచి అయినా వేసుకోవచ్చు, కట్ చేసి అయినా వేసుకోవచ్చు. చూడండి అన్నీ ఇలా తుంపి ఇందులో వేసేసుకుందాము. పచ్చిమిర్చిలన్నీ ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా ఇందులో చూడండి బాగా ఇలా కడుక్కొని ఒక 2-3 ముక్కలు ఇలా చేసేసుకొని వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని టమాటాలు కూడా ఇందులో వేసేసుకుందాము. ఇలా ఇక్కడ ఉంటాయి కదా ఈ తొడాలు తీసేయాలి. టమాటాలు కూడా చూడండి అన్నీ ఇందులో కట్ చేసేసాను. ఇప్పుడు మామిడికాయ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటాలు మామిడికాయలు వేస్తేనే చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే 4 వేసాను టమాటాలు. చూడండి సగం మామిడికాయ వేసుకుందాము కొద్దిగా. ఇంకా చింతపండు అయితే వేయకూడదు ఫ్రెండ్స్, మామిడికాయ పులిపే సరిపోద్ది. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని తొక్కుతోటి వేసుకోవాలి. చూడండి ఇలా కట్ చేసుకొని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుందాము. ఎక్కువ వేసినా పుల్లగా అయిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే సగమే వేసుకుంటున్నాను. చూడండి కొద్దిగా వేసాను, కొద్దిగా అయితే తీసి పెడతాను.
ఇందులోనే ఒక 2 తెల్లబాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఒక ఎర్రగడ్డ కూడా వేసుకుందాము. ఇందులోనే అన్నీ వేసుకొని ఇప్పుడైతే నీళ్ళు పోసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఉడికించుకుందాము. అయిపోయింది. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అన్నీ ఒకసారి వేసేసుకోవాలి, ఉడకబెట్టుకునేటప్పుడే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో కొద్దిగా సరిపడా ఉడికేదానికి నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని గ్యాస్ అంటించుకొని ఉడికించేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ మీద పెట్టేసుకున్నాను. స్టవ్ అయితే వెలిగించుకొని ఇప్పుడైతే మనం మూత పెట్టేసేసుకుందాము. బాగా ఉడికిన తర్వాత అప్పుడు ఎనుపుకొని తిరగబోసుకోవాలి. ఇప్పుడైతే అలాగే ఉంచేసేద్దాం ఉడికే వరకు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేనైతే 10 నిమిషాలు ఉడకబెట్టాను అనమాట. ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. ఇవి లేత వంకాయలు ఫ్రెండ్స్, చాలా బాగా ఉడికిపోయాయి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయి గుజ్జు గుజ్జుగా అవ్వాలి, అప్పుడు వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఎంత బాగా ఉడికిపోయిందో ఇక్కడ చూడండి, మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసేసుకొని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా ఉడికితే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పక్కన పెట్టుకొని బాగా మెదుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఇలా ఉడికించి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాము. పడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ముద్దకం పెట్టుకొని బాగా ఎనుపుకుందాము. చూడండి, ఈ విధంగా ఇలా పట్టుకొని కొద్దిగా ఎక్కువ మెత్తగా మెదుపుకోకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా కచ్చా పచ్చాగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది వంకాయ బజ్జీ. ఇలా ముద్దకంతో బాగా కొద్దిగా గంటితో అట్టట్ట ఎనుపుకున్నా కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మెదుపుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా అయితే మెదిపేసుకున్నాను. ఇప్పుడైతే ముద్దకమ్మ అయితే తీసేసుకుందాము. ఇలా అనుకొని తీసుకొని చూడండి ఎలా ఉండాలంటే ఎక్కువ మెత్తగా ఉండకూడదు ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండాలి. చూడండి, ఇప్పుడైతే మనం ఇది వంకాయ బజ్జీ తాలింపు వేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ ప్యాన్ పెట్టి గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ఇందులో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడెక్కనిద్దాం. ఆయిల్ అయితే హీటెక్కింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పోపు దినుసులు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలన్నీ చిట్టపట్లు ఆడే వరకు ఫ్రై చేసుకుందాము. రెండు ఆవాలు చిట్టపట్లు ఆడుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం 2 తెల్లగడ్డలు అయితే ఇలా తలకొట్టి వేసుకుందాము. కచ్చా పచ్చాగా ఇలా దంచుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాము. ఒక 2 ఎండుమిర్చి వేసుకుందాము. ఇందులోనే ఎర్రగడ్డలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలి. అయితే ఎక్కువ ఫ్రై అవ్వకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా పచ్చి పచ్చిగానే ఉండాలి, అప్పుడే బాగుంటాయి అన్నమాట. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ ఫ్రై అవ్వకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో మనం వంకాయ బజ్జీ ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మెదిపి పెట్టుకున్న వంకాయ బజ్జీ ఇందులోకి వేసేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, అంతే అయిపోయింది వంకాయ బజ్జీ. చాలా బాగుంటుంది ఇది. ఇలా కనుక చేసుకొని తింటే చూడండి ఎంత బాగుందో. అయిపోయింది ఫ్రెండ్స్ వంకాయ బజ్జీ. ఇప్పుడైతే మనం పక్కనైతే పెట్టేసుకుందాము తీసి. చూడండి, ఇంకంతే సర్వింగ్ చేసేసుకోవటమే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఎంత బాగుంటుంది వంకాయ బజ్జీ, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎండు చేప ఏదైనా వేయించుకున్నా, ఉప్పు మిరపకాయలు వేయించుకున్నా చాలా బాగుంటాయి. అయిపోయింది ఫ్రెండ్స్ ఈ వంకాయ బజ్జీ. మీకు నచ్చితే ఎలా ఉందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.